హాయ్ అండి. ఎగ్ బిర్యానీ ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక బాణాలు పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఉడికిన ఎగ్గులు వేసేసుకొని ఇవి కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న ఎగ్గుల కొంచెం పసుపు, కొంచెం కారం, పసుపు కారం వేసుకొని ఇవి బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకుంటే ఎగ్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఇవి వేయించుకునే ఎగ్గులు ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని ఇవి మళ్ళీ వేరే బాండి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనిచ్చి కొంచెం పసుపు కొంచెం పసుపు సరిపడా ఉప్పు వేసి ఇవి వేగనీయాలి. ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గి వేగిపోతాయి. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగనిచ్చి దీనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు రెండు వేసుకొని ఇవి కలిపి మూత పెట్టేసి ఇవి బాగా వేగనీయాలి. వేగిన తర్వాత కొంచెం మూత తీసి చూస్తే కొంచెం ఆయిల్ తేలినట్టు ఉండాలండి. దీనికి సరిపడా కారం, గరం మసాలా, ధనియాల పొడి, బిర్యానీ పౌడరు వేసేసి కొంచెం మగ్గనియ్యాలి. ఇవి మగ్గిన తర్వాత మూడు స్పూన్ల పెరుగు మూడు స్పూన్ల పెరుగు వేసేసి ఆ పెరుగు కూడా కొంచెం ఒకటి రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఈ మగ్గిన గ్రేవీలో ఉడక వేపుకున్న ఎగ్గులు వేసేయాలి. వేసేసి ఇవి కొంచెం మూత పెట్టేసి ఇవి మళ్ళీ కొద్దిసేపు ఉడకనియాలి. ఇలా ఉడకాలండి. ఇలా ఉడికిన కూరను పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టి పొయ్యి మీద ఆ గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇది కాగిన తర్వాత బిర్యానీ ఆకు, మసాలా సామాను అన్నీ వేసేసుకోవాలండి. వేసుకొని సాజీరా వేసి ఇది కొంచెం వేగనీయాలి. ఇది వేగిన తర్వాత మూడు మూడున్నర గ్లాసుల వాటర్, ఈ గ్లాసుతో ఒక రెండు గ్లాసుల రైస్ పోసుకున్నానండి నేను. మూడున్నర గ్లాసులు వాటర్ పోసి సరిగా సరిపోతుంది, ఇంకా ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోని పొడి పొడిగా వస్తుంది బిర్యానీ. ఈ సరిపోను ఉప్పు వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇలా పిండేసుకొని ఇది కలిపి మూత పెట్టేసి ఇది మరుగుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బాస్మతి రైతు రైసు దాంట్లో ఎసుట్లు వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా కలిపేసి ఇలా వేసేసుకున్నాక కలిపేసి ఇది మూడొంతులు మూత పెట్టేసి మూడొంతులు ఉడకనియ్యాలి. మూడొంతులు ఉడికిన రైస్ ఒక గిన్నె తీసుకొని ఇలాగ ఉడకాలండి. ఒక గిన్నె తీసుకొని కొంత రైస్ తీసేసుకోవాలి. తీసేసుకొని మిగతా రైసును సమానంగా అనుకొని గ్రేవీ, కూర గ్రేవీ కొంత వేసేసుకొని ఇది కూడా సమానంగా సర్దుకోవాలి. ఇది ఇలాగా సమానంగా సర్దుకొని దీని మీద వేయించుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకొని వేయించుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకొని పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాని మీద మళ్ళీ ఉడకబెట్టిన రైసు మళ్ళీ ఒక లేయర్ వేసుకోవాలి. వేసుకొని ఈ రైసును సమానంగా సర్దుకొని మళ్ళీ గ్రేవీ, కూర గ్రేవీ కొంత వేసేసుకోవాలి. ఇది మళ్ళా సర్దుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ మిగిలిన రైసు మొత్తం వేసేసుకొని ఆ మిగిలిన రైస్ మొత్తం వేసేసుకొని సర్దుకోవాలి. ఈ మిగిలిన రైస్ మీద ఇది మొత్తం వేసేసుకొని సర్దుకొని ఈ రైసుకు మిగిలిన గ్రేవీ, ఎగ్గులు మొత్తం పైన పెట్టేసి ఇదంతా సమానంగా సర్దుకొని ఇదంతా సమానంగా సర్దుకొని మూత పెట్టేసి, దీని మూత గాలి పోకుండా మూత పెట్టేసి ఇది అరగంట సేపు సిమ్ములో పెట్టి అరగంట సేపు ఇమ్మగిలనివ్వాలండి. అరగంట తర్వాత మనం చెక్ చేసుకుంటే బిర్యానీ అయిపోయి ఉంటుంది. చాలా పొడి పొడిగా బాగా వస్తుంది. కలరు మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే కలర్ వేసుకోండి, ఫుడ్ కలర్, లేదంటే మీ ఇష్టం తీసేయండి. ఇలాగ పొయ్యి మీద పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి అరగంట తర్వాత తీస్తే, మూత తీసేసి చూస్తే చాలా పొడి పొడిగా అయి ఉంటుందండి అన్నం. చూడండి ఎంత పొడి పొడిగా అయిందో ఈ అన్నం. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బిర్యానీ. మీరు కూడా చేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలా బాగుంటుంది. ఇలాగ చేసిన బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలి అనిపిస్తుంది. ఎంత పొడి పొడిగా ఉందో చూడండి.